యద్భావం తద్భవతి అంటే ఏది అనుకుంటామో అదే మనకు వస్తుంది. మంచి అనుకుంటే మంచి వస్తుంది, చెడు అనుకుంటే చెడే వస్తుంది. మనం పిల్లలకు కూడా మంచే నేర్పిస్తాం. మన ఆలోచనలే చెడ్డగా ఉంటే పిల్లలకు మనం ఇంకా మంచి ఏమి నేర్పిస్తాం? మన ఆలోచనలో మంచి ఉంటే ఎప్పుడైనా మంచే జరుగుతుంది, అందరికీ మంచే చెప్పగలం. చెడు అనుకుంటే చెడే కనిపిస్తుంది అందరిలో. మంచిగా ఉన్నా కానీ మనం చూసే చూపులో, చేసే పనుల్లో చెడు ఉంటే ఎదుటి వాళ్ళలో ఎంత మంచి ఉన్నా మనకు కనిపించదు. అందుకని ఎప్పుడైనా పెద్దవారు చెప్పేది అదే, యద్భావం తద్భవతి అంటారు. ప్లీజ్ తెలుసుకుని మసులుకో మిత్రమా, అందరితో మంచిగా ఉండు. అందరిలో మనమందరం ఉండాలి. మనం ఒక్కళ్ళమే ఉంటే మనతో ఎవరు ఉండరు. అందరిలో మనముంటే, అందరూ మనకు కావాలి అనుకుంటే అందరిలో మనం ఉంటాం.